తెలంగాణ రాష్ట రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గం శామీర్పేట్ మండల కేంద్రంలో మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు ఇంత కోసే చూడలేదు వాళ్ళ జీవితంలో ఇంత కోసే ఎప్పుడు చూడలేదు కాబట్టి రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు చర్చలు తెలుపుతున్నాము ఏది ఏమైనా ఇప్పుడు సన్నట్టు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు మేము అడిగితే వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారెంటీలు పదమూడు గ్యారంటీలు ఓ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అంటే మేము ఇంప్లిమెంట్ అయ్యి రైతులకు పంట వచ్చింది పంట టైం వచ్చింది వాళ్ళు పంట కొంటలేరు ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు పోలేడు రైతులంతా కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి ఒడ్లు కొంటలేరు అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరూ కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంధేసి సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి సకాలంలో కరెంటు ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ కాలంలో వాళ్ళకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి పంట వస్తే ఆ పంట పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనగానే రెండు రోజుల్లోపడే వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసి తనతో మా కేసీఆర్ ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు రైతులను పట్టించుకునే నాదురే లేరు ఆరు గ్యారెంటీలు అన్నారు కన్ని అన్నారు పదిహేను వేలు రైతు బీమా రైతు భరోసా ఇస్తామన్నారు రైతు భరోసా లేదు ఫెర్టిలైజర్స్ లేవు సాగునీరు లేదు కరెంటు సరిగ్గా లేదు పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా దిగుబాటు ధర లేదు మేము ఒక మాట చెప్పినా మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ పెరిగిస్తున్నాం ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము మేము దొడ్డు బియ్యానికి ఇవన్నీ మాయ మాటలు ఎందుకు మోసపు మాటలు ఎందుకు ఏదైతే మాట మాట ప్రకారం నడువు రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదకొండు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మంది వాళ్ళు చంపి కాబట్టి ఈడే కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు నరకం చూపిస్తున్నారు వాళ్ళు రైతులకైతే నరకం చూపిస్తుంది కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన రోజుగా కరువు నీళ్లు లేవు మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే మా కేసీఆర్ కంటే ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చెరువు కలకల ఆడుతుండే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉంటుండే దీన్ని కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు మళ్ళీ ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు వాళ్ళకు రైతులకు ఎట్లా లీడ్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎప్పుడు రైతు బంద్ చేయాలో తెలుస్తలేదు వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు పంటలు తెలుస్తలేవు పంటలు కొనుగోలు కలి కొనుగోలు కూడా తెలుస్తలేదు వాళ్ళకి చెప్పిండ్రు మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు కానీ ఒక్క మాట మీద ఒక్క మాట మీద ంటే ఒట్లు సత్యాలు తింటున్నారు ఒట్లు తింటా ఉన్నారు మా కేసీఆర్ తింటా ఉన్నారు ఇదే పద్ధతి ఇట్లా ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన ఘనత అంటే కరువుండే కరువుండే వాళ్ళని పడకపోవు పంటలు పండకపోవు కరెంటు ఉండకపోవు పండించ పంట పండించిన పంట కూడా తింటున్నా ధర ఉండకపోవు అసలుంటిది తెలంగాణను పదేళ్ళ పదేళ్లని తీసుకొచ్చిండు మూడు మెట్ర మూడు కోట్ల మెట్రికల్ ధాన్యం పండించి దేశానికే అన్నం పెట్టే రైతన్న తయారు చేసిండు మా కేసీఆర్ గారు ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసి కాంగ్రెస్ వచ్చేది నీళ్ళు కరెంట్ కరెంటు కాంగ్రెస్ వచ్చేది కరెంటు మాయమైంది కాంగ్రెస్ వచ్చింది ఒట్టుకునేటువంటి దిక్కే లేడు మా మాటలు చెప్పారు దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం మేమందరం కూడా నరసన చెప్తాం రైతుల పట్ల ఉంటాం రైతులకు సపోర్ట్ చేస్తాం తప్పకుండా మీరు ఏమేమి కొనారో ఏమేమి ఇస్తానో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ చోటు ఓట్లకు కానీ అన్నిటి కూడా ఐదు వందల రూపాయలు కిట్టాలు తీయాలి మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో ఒట్లన్నీ కూడా ఇమ్మీడియట్ గా కొనాలి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టు